హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను. దాంతో ఈ కాంబినేషన్ పన్నీర్ బిర్యానీ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. పన్నీర్ని ఇంకా వేరే ఏవైనా వేసి మనం పన్నీర్ బిర్యానీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నార్మల్ బీ రైస్తోనే చేస్తున్నాను, బాస్మతి రైస్ కాదు. నార్మల్ రైస్తో పన్నీర్ బిర్యానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా తప్పకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేద్దాం. పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు అయితే చిన్న స్పూన్తో వేసాను. నెయ్యి వేడైన తర్వాత పన్నీర్ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిల్ని తీసేయాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఒక రెండు స్పూన్లు మళ్ళీ వేసాను నెయ్యి, ఆయిల్. చూడండి, యాలకులు, చెక్క, లవంగాలు, సాజీరా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. చెక్క యాలకులు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, కొన్ని వేస్తున్నాను. ఇవి కొంచెం లైట్గా వేగాలి. వేగిన తర్వాత ఆనియను, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినంత వరకు, పచ్చితనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మనం సింపుల్గా చాలా టేస్టీగా ఈజీగా మనం ఇంట్లోనే పన్నీర్ బిర్యానీ రెడీ చేసుకోవచ్చు. అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. నేనైతే పొళ్ళు, పౌడర్లు, మసాలా ముద్దలు ఏం వాడట్లేదు. నార్మల్గా న్యాచురల్గానే బిర్యానీ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. వేసి ఈ అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా పచ్చితనం పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఫ్రై అయ్యింది పోపు. ఇప్పుడు నెక్స్ట్ క్యారెట్ ముక్కలు కొంచెం వేసుకొని ఇవి కూడా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పు జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు, ఒక టమాటా రౌండ్గా కట్ చేసుకొని ఇందులో వేసి కలుపుకోవాలి. రైసు ఈ గ్లాస్తో వన్ గ్లాస్ వేస్తే టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అలా అని నేను టూ గ్లాస్ బియ్యంకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఇవి కడిగి ఇవి కడిగేసిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత పోపులో వేసి కొంచెం సేపు లైట్గా ఫ్రై చేసి అదే పోపు అంతా కలిసే విధంగా రైసు కలుపుకోవాలి. ఇలా మొత్తం రైస్ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా సింపుల్గా చేసుకుంటే టేస్టీ ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉండొచ్చు. ఎక్కువ మసాలాలు పౌడర్లు అవన్నీ ఎక్కువ వేసి తినే కంటే ఇలా లైట్గా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టంగా కొంచెం ఎక్కువే తింటాము కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఇప్పుడు కొన్ని వాటరు, అదే గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాసులు రైస్ కదా, ఇప్పుడు నాలుగు గ్లాసులు ఇలా వేసుకోవాలి. ఇవి నార్మల్ రైస్ కాబట్టి నాలుగు గ్లాసులు ఫుల్ వేయద్దు, నాలుగో గ్లాసు ఇలా కొంచెం తక్కువ వేసుకుంటే మనకి రైస్ అనేది పలుకులు పలుకులుగా వస్తుంది. ఇలా కొంచెం తగ్గించి నాలుగో గ్లాసు వేసుకోవాలి. గ్లాస్కి రెండు గ్లాసులు నిండా వేయకుండా కొంచెం తగ్గించి వేసుకుంటే మనకి రైసు ఉడికేటప్పుడు పలుకులు పలుకులుగా నీట్గా వస్తుంది, మెత్తగా అయిపోకుండా. ఇలా మొత్తం కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకొని కలిపేసుకున్న తర్వాత మరీ హై ఫ్లేమ్లో పెట్టకుండా స్లో ఫ్లేమ్ పెట్టకుండా మీడియంలో పెట్టి కుక్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అవుతుంది. కొంచెం టైం అయిన తర్వాత కొంచెం వాటర్ దగ్గరకు అయిన తర్వాత పన్నీర్ వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకుంటే మొత్తం కలిసిపోతుంది కాబట్టి నేనైతే సగం కుక్ అయిన తర్వాత పన్నీర్ వేస్తాను. ఇప్పుడు మూత పెట్టి మూత పెట్టి ఇలా స్లో మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడు ఇప్పుడు పన్నీర్ వేసుకుంటే చెదిరిపోకుండా, ఫ్రై చేసినాం చెదిరిపోదు, కానీ ఇలా వేసుకున్నామంటే మనకి ముక్కకు ముక్కలాగే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని లాస్ట్ కొంచెం వాటర్ దగ్గర ఉన్నప్పుడు ఇలా పన్నీర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి సగంకి ఎక్కువే ఉడికింది. ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే రెడీ పన్నీర్ బిర్యానీ. లాస్ట్కి వన్ స్పూను చిన్న స్పూను చెక్క పౌడర్, చెక్క ధనియాలు జీలకర్ర పౌడర్ ఇది వేసి కలుపుకొని స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. బిర్యానీ రెడీ అయిపోయింది. ఇక స్టవ్ బంద్ చేసుకొని చూడండి ఎంత పలుకులు పలుకులుగా వచ్చిందో, పుల్లలు పుల్లలుగా. మనం వాటర్ నార్మల్ రైస్కి అయితే కొంచెం వాటర్ తగ్గించుకోవాలి. తగ్గించుకుంటేనే మనకి ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా ఇలా మనం బిర్యానీ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. Okay, thanks for watching.